హలో ఆల్, నమస్తే, welcome to Oneindia Telugu. ప్రముఖ నటి ఇంకా లోక్‌సభ మాజీ సభ్యురాలు జయప్రద చిక్కుల్లో చిక్కుకుపోయారు. ఆమె కోసం ఉత్తరప్రదేశ్ పోలీసులు విస్తృతంగా గాలిస్తున్నారు. ప్రత్యేకంగా స్పెషల్ టీంని కూడా ఏర్పాటు చేశారు. అదే సమయంలో మిస్సింగ్ కేసు సైతం ఆమెపై నమోదు కావడం కలకలం రేపుతోంది. జయప్రదపై నాన్ బెయిలబుల్ అరెస్ట్ వారెంట్ జారీ అయిన విషయం తెలిసిందే. రెండు వేల పంతొమ్మిది నాటి ఎన్నికల ప్రచార సమయంలో ప్రవర్తనా నియమావళిని ఉల్లంఘించినట్లు ఆమెపై రెండు కేసులు నమోదయ్యాయి. ఎన్నికల నియమావళికి విరుద్ధంగా రాంపూర్ లోక్‌సభ పరిధిలో రోడ్ షోను ప్రారంభించారు. అలాగే పిప్లియాలో నిర్వహించిన బహిరంగ సభలో అభ్యంతరకర వ్యాఖ్యలు కూడా చేశారు. ఈ రెండు కేసులు ఆమె నిందితురాలుగా ఉన్నారు. విచారణను ఎదుర్కొంటున్నారు కూడా. ఇదివరకే ఆమెకు న్యాయస్థానం సమన్లు కూడా జారీ చేసింది. విచారణకు హాజరు కావాలంటూ పలుమార్లు రాంపూర్ కోర్టు న్యాయమూర్తి ఆదేశించారు కూడా. ఈ కేసులో ఆమె రెండు సార్లు విచారణకు హాజరు కాకపోవడంతో జయప్రదకు Non Bailable Waarant జారీ చేశారు. కోర్టుకు హాజరు కాకపోవడంతో న్యాయమూర్తి ఆమెపై ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. జనవరి పదిలోగా ఆమెను తన ముందు ప్రవేశపెట్టాలని పోలీసులను ఆదేశించారు. చెప్పాలంటే ఇప్పటి వరకు ఆమె గురించి ఆచూకీ తెలియరావట్లేదు. గడువు దగ్గర పడుతుండటంతో రాంపూర్ పోలీస్ స్టేషన్ సూపరింటెండెంట్ ఆమెను వెతకడానికి ప్రత్యేక బృందాన్ని ఏర్పాటు చేశారు. ఆ టీం కూడా జయప్రద ఆచూకీని కనిపెట్టలేకపోవడం ప్రాధాన్యతను సంతరించుకుంది. త్వరలోనే ఆమెను అరెస్ట్ చేస్తామని రాంపూర్ జిల్లా పోలీస్ సూపరింటెండెంట్ తెలిపారు. జయప్రద కోసం మరిన్ని బృందాలను ఏర్పాటు చేయాలని భావిస్తున్నట్లు ఆయన చెప్పుకొచ్చారు. గడువులోగా న్యాయస్థానం ముందు హాజరుపరుస్తామని కూడా ఆయన వివరించారు.